Asia Cup 2025 tourney నుంచి హాంగ్ కాంగ్ ఔట్ అయిపోయింది. గురువారం బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో పసలేని బౌలింగ్తో చిత్తుగా ఓడింది హాంగ్ కాంగ్. మరోవైపు bangladesh కూడా బౌలింగ్లో కొద్దిగా ఫెయిల్ అయినా బ్యాటింగ్లో ఇరగదీసి 8 వికెట్ల తేడాతో విజయం దక్కించుకుంది. కెప్టెన్ litton das 39 బంతులో 6 ఫోర్లు 1 సిక్స్తో 59 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో bangladesh విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన hong kong కెప్టెన్ యాసిమ్ ముర్తజా 28, ఇంకో ఓపెనర్ జీషన్ అలీ 30, నిఖత్ ఖాన్ 42 రాణించడంతో 20 ఓవర్లలో 7 వికెట్లకు 143 పరుగుల ఫైటింగ్ టోటల్ చేసింది. bangladesh బౌలర్లలో టస్కిన్ అహ్మద్, తంజిమ్ హసన్ షకీబ్, రిషద్ హుసేన్ రెండేసి వికెట్లు తీసుకున్నారు. అయితే చేజింగ్లో bangladesh ఓపెనర్లు పర్వేజ్ హుసేన్ 19, తంజిమ్ హసన్ 14 త్వరగానే అవుట్ అయినా కెప్టెన్ litton das హాఫ్ సెంచరీకి తోడు touhid hrudoy 35 రన్స్తో నాటౌట్గా నిలిచి మ్యాచ్ గెలిపించాడు. hong kong బౌలర్లలో ఆయుష్ శుక్లా, అతీక్ ఇక్బాల్ చెరో వికెట్ తీశారు. ఏది ఏమైనా hong kong bangladeshకి బ్యాటింగ్లో మాత్రం టఫ్ ఫైట్ ఇచ్చిందని మాత్రం చెప్పొచ్చు. అయితే ఈ ఓటమితో వరుసగా 2 మ్యాచ్లు ఓడిన hong kong సూపర్ 4 రేస్ నుంచి తప్పుకుంది. ఆ జట్టు శ్రీలంకతో ఆఖరి మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప hong kong ముందుకెళ్లే ఛాన్సే లేదు.